అరుణాచలం ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే క్షేత్రం. సాక్షాత్తు ఆ పరమశివుడే అగ్నిలింగంగా వెలసినటువంటి పుణ్యక్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం. ఎన్నో కోట్ల జన్మల అదృష్టం ఉంటే కానీ మనిషి ఈ అరుణాచలంలో అడుగు పెట్టలేడు. ముందుగా గురువు గారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదాలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు అరుణాచలానికి అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఒక్కసారి ఈయన ప్రవచనం విన్న తర్వాత నేను ఏ విధంగా ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఏ విధంగా ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలి, గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి, రమణ మహర్షి గురించి కానీ ఇలా అన్ని విషయాలు తెలుసుకొని నేను రావడం వల్ల నేను చాలా గొప్పగా నేను నేను ఎక్స్పీరియన్స్ అనేది నేను చేయగలిగాను అనమాట. చాలామంది తెలుగు వాళ్ళు ఆయన ప్రవచనాలు విని ఇక్కడికి లక్షలాది మందిగా వచ్చి శ్రీ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటున్నారు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. మేము అరుణాచలానికి అయితే మేము బయలుదేరడం జరిగింది. మొదట మేము కడప నుంచి ఈ ట్రావెల్స్ బస్సు ఎక్కామన్నమాట. ఎందుకంటే మనం తొందరగా వెళ్ళాలి, ఎంత తొందరగా వెళ్ళాలంటే అంత తొందరగా వెళ్ళాలి. రైలు క్యాచ్ చేయాలంటే పామని ఎక్స్ప్రెస్ అనమాట. ఫ్యామిలీతో బయలుదేరుతున్నాము. ఈ పామని ఎక్స్ప్రెస్ వచ్చేసి తిరుపతి టు మన్నార్ గుడి అనమాట. మనకు సీట్లు కానీ అవి కానీ బాగా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇక్కడ కూడా మాకు సీట్ దొరికింది. ఇప్పుడే మనము తిరుపతిలో అయితే దిగాము. ఇదే మేము వచ్చిన బస్సు. ఇది తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో దిగాము. ఇక రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, వెళ్దాం పదండి. మేము ఇప్పుడే తిరుపతి రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. మేము తిరుపతి బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కు ఆటో ఆటోలో వచ్చాము. ఇరవై రూపాయలు ఆటో ఛార్జీ. లోపల ఏ ట్రైన్స్ రన్నింగ్లో ఉన్నాయని మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది, మీరు బాగా గమనించండి. ఇక లోపలికి వెళ్దాం పదండి. ఈ పామని ఎక్స్ప్రెస్ అనేది రెండో ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. ఇదే కరెక్ట్ అని చెప్పలేను, రైలు అడ్జస్ట్మెంట్ బట్టి ప్లాట్ఫామ్ నెంబర్ మారచ్చు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven four zero seven. ఇది తిరుపతిలో ఖచ్చితంగా ఉదయం పదకొండు యాభై ఐదు గంటలకు బయలుదేరుతుంది. ఇది రైట్ టైం అనమాట. దీంట్లో మొత్తం నాలుగు స్లీపర్ కమ్ ఏసీ కోచ్లతో పాటు పది జనరల్ కోచ్లు కూడా ఉంటాయి. పది జనరల్ కోచ్లు ఉండడం వల్ల కొంచెం ఫ్రీగానే మనకు సీట్లు దొరుకుతాయన్నమాట. పోను పోను కొంచెం ఫుల్ అవుతూ ఉంటారు, అది మామూలే. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని ఇప్పుడు చెప్తాను చూడండి. తిరుపతి నుంచి పాకాల, చిత్తూరు, కాట్పాడి జంక్షన్, వేలూరు, పోలూరు, తిరువన్నామలై అంటే అరుణాచలం సాయంత్రం మూడు నలభై ఐదు రైట్ టైం అనమాట. ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఆగుతుంది. మీలో కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని అందులో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను.
చాలాసేపు నుంచి ప్రయాణం చేస్తున్నాం, ఇంకా తిరువన్నామలై రాలేదు. వాటి కోసమే వెయిటింగ్ అనమాట. అదో తిరువన్నామలై బోర్డు కనిపిస్తుంది. ఎట్టకేలకు నాలుగు గంటల ప్రయాణం తర్వాత మేము తిరువన్నామలై అయితే చేరుకోవడం జరిగింది. ఇప్పుడే మేము రైలు దిగాము. ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ ఇచ్చాడనమాట. ఇక బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళి ఇక టెంపుల్ దగ్గరికి వెళ్దాము. ఇక్కడి నుంచి టెంపుల్కు దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆటో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎదురుగా కనిపిస్తున్నదే అరుణాచలం కొండ. ఈ రైల్వే స్టేషన్ కాడి నుంచి టెంపుల్ కాడికి దాదాపు ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. కానీ వీళ్ళు నాలుగైదు కిలోమీటర్లు ఉందని మనకు అబద్ధం చెప్తారు. మనకు ఎదురుగా కనపడేది రాజగోపురం. అదే సందులోనే మనకు తెలుగు వాళ్ళు కాటేజెస్, రూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ మనకి ఇక్కడే దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు.
మనం ఏ రూమ్ల దగ్గరికి వెళ్ళినా కూడా మనకు తెలుగు వాళ్ళకంటే రేట్ ఎక్కువే చెప్పేస్తున్నారు. అది ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఏం చేయాలంటే గుడికి మనకు మెయిన్ రాజగోపురం ఉంది కదా, దానికి అదే సందులో కొంచెం ఇట్లా ముందుకు వెళ్తా అక్కడ తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి కాటేజెస్ కానీ అలాగే హోటల్స్ కానీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. క్లియర్గా తెలుగులో మెన్షన్ చేసి ఉంటారు, ఇక్కడ రూములు లభిస్తాయి అని చెప్పి మెన్షన్ చేసి ఉంటారు. మీరు ఒకటికి పదిసార్లు అడగండి. అడిగిన తర్వాత ఆ లైన్లోనే ఒక ఐదారు దాకా మొత్తం ఉన్నాయన్నమాట. అన్నీ విచారించండి. ఏది మీకు మీ బడ్జెట్కు సరిపోతుందంటే మాత్రం అది తీసుకోండి. నాన్ ఏసీ అయితే థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు ఉంటుందన్నమాట ఒక రూము. దాంట్లో వచ్చేసి నలుగురు నుంచి ఐదు మంది ఉండొచ్చు అని చెప్తారు. అలాగే ఏసీ వచ్చేసి టూ థౌజండ్ అబోనే ఉంది, అంతకన్నా తక్కువ లేదు. మహా లాస్ట్ అంటే టూ థౌజండ్ వరకు స్టార్టింగ్ ఉందన్నమాట ఏసీ రూమ్ అయితే. ఏసీ రూమ్లో అయితే ఫోర్ నుంచి ఫైవ్ మెంబర్స్ ఉంటాయి. ఏసీ రూమ్లో ఉండేదానికైతే ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకు గ్లీజర్ సౌకర్యం ఉందన్నమాట. అలాగే వెస్ట్రన్ టాయిలెట్ ఉంది. చాలామంది పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతుంటారు కదా, ఏసీ దానికైతే మనకు వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఉందన్నమాట.
రూమ్ తీసుకున్నాక మేము అందరం గుండు కొట్టించుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మోసం ఉందన్నమాట. మనకు టోకెన్ అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు. టోకెన్ లేకుండా మామూలుగా చేస్తే ఆయనకు ఫిఫ్టీ ఇచ్చినా సరిపోతుంది, యాభై రూపాయలుగా చేస్తాడనమాట. ఇబ్బంది ఏం లేదు. మీరు ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ తలనీలాలు ఇచ్చేది గుడి ముందు పక్కనే ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. దక్షిణ ద్వారం దగ్గర తలనీలాలు ఇచ్చే ప్లేస్ అంటే ఎవరైనా చెప్తారు. మనకు ఆల్రెడీ తమిళ్, తెలుగు, ఇంగ్లీష్లో కూడా రాసి ఉంటారు అక్కడ. ఇక్కడ మనము దీపాన్ని వెలిగించి మొదటగా రాజగోపురంలోంచి మనం లోపలికి వెళ్ళాలి. మనకు కనిపిస్తున్న ఈ రాజగోపురం ఎత్తు రెండు వందల పదహారు అడుగులు. అప్పటి వాస్తుశిల్పికి ఇదొక నిదర్శనం అని చెప్పచ్చు. మనిషి మోక్షం సాధించాలంటే తప్పకుండా అరుణాచలం వెళ్ళి దర్శించాలి. ఈ అరుణాచలం గుడి మొత్తం దాదాపు ఇరవై ఐదు ఎకరాల్లో విస్తరించిందనమాట. లోపల చిన్న చిన్న గుళ్ళు చాలానే ఉన్నాయి. మనం రాజగోపురం దాటొచ్చాం కదా, మనకు ఎదురుగా ఇంకో గోపురం ఉంది. ఈ గోపురం దాటి లోపలికి వెళ్తే అక్కడ స్వామివారి గర్భాలయంలోకి మన ప్రవేశం ఉంటుందన్నమాట. ఒకసారి ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే పంచభూత లింగాలలో అరుణాచలం ఒకటి. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. ఈ క్షేత్రాన్ని తమిళనాట తిరువన్నామలైగా పిలుస్తారు. అరుణాచలాన్ని స్మరించినంత మాత్రానే మనకు మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం.
మన వేదాలలో కాక పురాణాల్లో కూడా ఈ క్షేత్రం గురించి వివరించారనమాట. మనకు ఎదురుగానే ఒక పెద్ద నంది విగ్రహం కనబడుతుంది. ఇది దాటి కొంచెం లోపలికి వెళ్ళగానే గర్భగుడిలోకి ప్రవేశిస్తామన్నమాట. ఈ గుడిని ఎప్పుడు నిర్మించారంటే పురాణాల ప్రకారం ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని శివాజ్ఞ చేత దేవతల శిల్పైన విశ్వకర్మచే నిర్మింపబడింది ఈ ఆలయం. ఇక్కడ జరిగే పూజా విధానాలన్నీ శివాజ్ఞ చేత గౌతమ మహర్షి ఏర్పాటు చేశాడని స్కాంద పురాణం మనకు చెబుతుంది. ఇప్పుడే మనం క్యూ లైన్లోకి అయితే ప్రవేశించడం జరిగింది. గుళ్ళోకి ఎంటర్ అయినా నుంచి అడుగడుగునా ఇక్కడ స్కామ్లే అనమాట. డబ్బు పెట్టంటే ఏది జరగదు ఇక్కడ. యాభై రూపాయల టికెట్ అనమాట ప్రతి మనిషికి. అసలు మీరు నమ్మండి నమ్మకపోండి, జనాలు పెద్దగా లేరు. మేము ఫ్రీ దర్శనం అని చెప్తే లోపలికి వచ్చినాక యాభై రూపాయల దర్శనానికి అయితే పంపించి టికెట్లు తీసుకున్నారు మా దగ్గర. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు ఆయన ఆయనకే ప్రదక్షిణ చేయడంతో సమానం. మనం చూస్తుంది వెయ్యి కాళ్ళ మండపం. భగవాన్ రమణ మహర్షి ఇక్కడ ధ్యానం చేశాడు కొంతకాలం పాటు. లోపలికి ప్రవేశం లేదన్నమాట, అందుకే నేను లోపలికి వెళ్ళి చూపించలేదు. మనకు ఎప్పటి నుంచో ఒక కథ ఉందన్నమాట, శివరాత్రి ఎందుకు వస్తుందని. ఒకనాడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు నీ ఎవరు గొప్ప అనే దాని మీద చర్చ జరుగుతుందన్నమాట. వాదోపవాదాలు ఎక్కువ జరిగి తీవ్ర స్థాయిలో వాళ్ళ మా వాళ్ళ మధ్య మాటల యుద్ధం జరిగినప్పుడు పరమేశ్వరుడు ఒక అగ్నిస్తంభంగా వాళ్ళ మధ్య వెలిశాడు. వెలిసి నా ఆది అంతాలు ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళ వాళ్ళు నాతో పాటు సమానంగా పూజలు అందుకుంటారని వాళ్ళకి చెప్పడంతో బ్రహ్మగారు హంసవాహనం ఎక్కి శివలింగం పై భాగాన్ని చేరుకోవాలని అలా వెళ్తూ ఉంటాడు. అలాగే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి భూమిని తలుచుకుంటూ అడుగు భాగాన్ని కనుక్కోవడానికి వెళ్ళాడనమాట. మనం చూస్తుంది గుళ్ళో ఉన్న ప్రధానమైన కోనేరు. ఇలాంటి కోనేరులు రెండున్నాయి ఇక్కడ. అలా వారిద్దరూ కొన్ని వేల సంవత్సరాలు ప్రయత్నించినా ఆది అంతాలు కనుక్కోలేకపోతారు. శ్రీ మహావిష్ణువు తిరిగి మహాశివుని దగ్గరికి వచ్చి నేను ఈ శివలింగం యొక్క అడుగు భాగాన్ని కనుక్కోలేకపోయానని ఒప్పుకుంటాడు. అలాగే బ్రహ్మగారు పైనుంచి వస్తున్నటువంటి ఆవును అలాగే మొగలి పువ్వును చూస్తాడు. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారంటే మేము శివుని పై భాగం నుంచి వస్తున్నాము, కొన్ని కోట్ల సంవత్సరాలు ప్రయాణం చేశాము ఇక్కడికి రావడానికి అని వాళ్ళు చెప్పడంతో ఇలా బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన గొడవను వివరించి మీరు నాకు సాక్ష్యం చెప్పాలని తిరిగి ఆ రెండింటిని ఒప్పించి మహాశివుని దగ్గరికి తీసుకొని రాగానే బ్రహ్మగారు తను చూశానని చెప్పి వీటి చేత సాక్ష్యం చెప్పిస్తాడు. అసలు నువ్వు చూడని దాన్ని ఈ విధంగా దొంగ సాక్ష్యం చెప్పించావని చెప్పి నీకు ఈ రోజు నుంచి భూలోకంలో పూజలే జరగవని చెప్పి బ్రహ్మగారికి శపించాడనమాట. అలాగే శ్రీ మహావిష్ణువుతో సహా ముక్కోటి దేవతలు కోరగా స్వామివారు ఇక్కడ అగ్నిలింగంగా వెలసారని మనకు పురాణాల్లో వివరించారు. మనం చూస్తున్నది ఒక గుడి యొక్క బ్లూ ప్రింట్ అనమాట. ఏ విధంగా ఉండేదని ఆలయ నమూనా అంటారు కదా, అలాంటిది. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ దేవాలయం లోపలికైతే వెళ్ళాము. లోపలికైతే మొబైల్ అలౌ లేదు. నేను మీకు చూపించాలని రహస్యంగా వీడియో తీస్తున్నాను.
ఆ అరుణాచలేశ్వరుని దయ వల్ల మాకు దర్శనం బాగా జరిగిందనమాట. అలాగే పక్కనే ఉండే అమ్మవారిని కూడా మేము దర్శించుకొని ఇక మేము బయటికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మేము గిరి గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి. అలాగే ఇది క్యూ లైన్ అన్నమాట. మనం స్వామివారి దర్శనానికి వెళ్ళే క్యూ లైను. లోపల ఎక్కడే కానీ సెల్ పర్మిషన్ లేదు. ఇక్కడ లడ్లు అమ్ముతారు, యాభై రూపాయలు రెండు లడ్లు. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం. మనం చూస్తున్నది విఘ్నేశ్వర స్వామి గుడి అన్నమాట. ఇది మెయిన్ గోపురానికి పక్కగానే ఉంటుంది. మొదట మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ ఈ స్వామివారిని దర్శించుకొని తర్వాత గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇక గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ దీపం వెలిగించి మనసులో ఆ అరుణాచలేశ్వరునికి నమస్కారం చేసుకొని ఇక ప్రయాణం అనేది మనం మొదలు పెట్టాలి. గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చెప్పులు ధరించకూడదు అనమాట. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అరుణాచలం కొండ చుట్టూ మనం ప్రదక్షిణ చేయాలన్నమాట. ఈరోజు పెద్దగా జనం లేరు, మేము నైట్ పూట బయలుదేరామన్నమాట. ఈ పద్నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేయడానికి ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది, వారి వారి ఫిజికల్ ఫిట్నెస్ను బట్టి. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు మీరు గిరి ప్రదక్షిణ చేయకపోవడమే మంచిది. హార్ట్ ప్రాబ్లం ఉన్నవారు ఇలాంటి వాళ్ళందరూ నడిచేటప్పుడు ఎలాంటి బరువైన లగేజ్ లేకుండా చూసుకోండి. ఒకవేళ మీరు అర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేయాలంటే ఉదయం పూట రావడం చాలా మేలు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది వచ్చేసి సూర్యలింగము. ఇక్కడ సూర్యలింగము, చంద్రలింగము, ఆగ్నేయలింగము, ఇంద్రలింగము, యమలింగం ఇలా మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. మనం రమణ మహర్షి ఆశ్రమం దగ్గర ఉన్నాము. ఇప్పుడు నైట్ అయితే క్లోజ్ చేస్తారనమాట. ఇక్కడ ఒక వ్యాన్లో ప్రసాదాన్ని అయితే పంచడం జరిగింది. మేము చాలా దూరం నడుచుకుంటూ వచ్చాం కాబట్టి తినేసి ఇంకా మళ్ళీ మేము బయలుదేరడం జరిగింది. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనసులో ఎలాంటి కోరికలు అయితే మనం కోరకూడదు. ఇక్కడ ప్రతిరోజు ప్రతి సమయంలో గిరి ప్రదక్షిణ అనేది చేస్తూనే ఉంటారు చాలామంది. మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తలపాగా కానీ తలపై టోపీ కానీ ఎలాంటివి మనం ధరించకూడదు. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆది అన్నామలై దేవాలయాన్ని తప్పకుండా దర్శించాలి. మనం ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశామన్నది ఆలోచించకుండా అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా గిరినే చూస్తూ మనసులో శివనామ స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. మేము చాలాసేపు నడిచిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇక్కడ టీ తాగడానికి అయితే మేము ఆగామన్నమాట. మా వెనక కొంచెం కొంత భక్త బృందం అనేది కూడా వచ్చింది. ఇవి కొన్ని ఇక్కడ మిషన్లు పెట్టారు. అంటే నడిచి నడిచి పాదాలు నొప్పి పెడుతుంటాయి కదా, వాళ్ళకి కొంచెం రిలాక్సేషన్ కోసము ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మనకు నిమ్మకాయలతో దిష్టి తీస్తారన్నమాట, చాలా ముఖ్యం. ఇది మోక్ష మార్గం అంటారు. చాలా మంది అక్కడ ఒక దా దారి మాదిరిగా ఉంటుంది, దాంట్లోంచి బయటికి రావాలి సొరంగం మాదిరిగా. చాలా మంది ఉన్నారు క్యూలో. ఈ గిరి ప్రదక్షిణలో కనీసం కొంతమందికైనా మనకు అన్నదానం చేస్తే విశేషమైన పుణ్యం వస్తుంది. ఇప్పుడే మా గిరి ప్రదక్షిణ అనేది మొత్తానికి కంప్లీట్ అయిపోయింది.
మేము తిరిగి గుడి దగ్గరికి అయితే మేము చేరుకున్నాము. ఇక్కడ దీపం వెలిగించడంతో మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా పాదాలు చూడండి ఏ విధంగా అయిపోయాయో, బొబ్బలు ఎక్కేశాయి.
రమణ మహర్షి ఆశ్రమం అనమాట. మనం లోపలికి వెళ్తుంటే ఫోన్ అలౌ లేదు, షూట్ చేయొద్దంటే మేము తీయలేదు. వచ్చేటప్పుడు ఒక పుస్తకాన్ని అయితే మేము తీసుకొని రావడం జరిగింది, ఆయన చరిత్ర మొత్తం. అరుణాచల యాత్ర పూర్తి చేసుకొని మేము రిటర్న్ బయలుదేరాము. పామని ఎక్స్ప్రెస్ పదిహేడు నాలుగు వందల ఎనిమిది ట్రైన్ నెంబరు, ఎనభై రూపాయలు ఛార్జీ అనమాట. అరుణాచలంలో ఉదయం పది ముప్పై ఆరు గంటలకు బయలుదేరి మధ్యాహ్నం తిరుపతిలో మూడు ఇరవై ఎనిమిది దిగామన్నమాట.
తిరుపతిలో రెండో ప్లాట్ఫామ్.
ఒక్కొక్క మనిషికి పదహైదు వందల రూపాయలు అయితే ఖర్చు అయింది. ఇలా మేము ఈ అరుణాచల యాత్ర బడ్జెట్లో అయితే మేము కంప్లీట్ చేయడం జరిగింది. వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you for supporting.